కదా ముందే వండేసారు చూడండి. నేను వండుతానంటే భవతి భిక్షాందేహి అంట. వర్మ గారు పర్సు పట్టుకుని ఎటు వెళ్ళిపోయారు వేద్దాం అంటే.
ఉండట్లేదా? పెట్టి పొడిసావు లోపలికి.
మంచి కలర్ఫుల్ గా ఉంది. ఏదో చేప ముక్క, మంచి చేప ముక్క పైకి తీ.
ఉండండి.
పెళ్ళికొడుకుని కళ్యాణ మండపం బయట తీసుకెళ్తున్నాము. ఈ పాత పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కొడుకుకి డైరెక్షన్స్ ఇస్తున్నాడు. మా నాన్నగారు చేయి పట్టుకుని మరి నడిపిస్తున్నారు. ఇంకా మా తమ్ముడు ఏదో చిన్న కూచిలాగా బాటా బూట్లు అనుకున్నాడేమో ఈజీగా నడిచేయడానికి. అసలే పాంకోడ్లు ఇవే ఈ రోజుకి జోడ్లు, ఇవి తప్ప ఇంకేం వేసుకోకూడదు. మా అన్నీ ఏదో చూపించేస్తున్నాడు ఫోన్లో.
సూర్యుడికి ఎదురుండండి.
సూర్యుడికి ఎదురుగా నించోమంటున్నారు. పాంకోడ్లు తీసి కాళ్ళు అంటుకుంటాయి, మామూలు కాదు, ఎండ వాసిపోతుంది బయట.
శరదః శతం జీవేమ శరదః శతం అందామ అందామ శరదః శతం భవామ శరదః శతం.
చిన్నప్పటి నుంచి మా తమ్ముడు కొంచెం మంత్రాలకి పూజలకి దూరంగా ఉంటాడు అనమాట. ఏదైనా గుడి కనిపిస్తే దండం పెట్టుకోవడం తప్ప ఈ మంత్రాలు అయ్యి చదవడం అంటే ఇదే ఫస్ట్ టైము.
అజీతాస్యామ అజీతాస్యామ అజీతా అస్యామ శరదః శతం జోక్ష సూర్యం దృశే.
అమ్మయ్య అయిపోయిందని ఊపిరి పీల్చుకుంటున్నాడు. రెండు చేతులు చాపమంటే ప్రసాదంలాగా సింగిల్ హ్యాండ్ చూపిస్తున్నాడు. ఇంకో నీళ్ళ దారి పోయిస్తున్నారు. పాపం చిన్న వయసులో ఉపనయనాలు చేస్తే ఇలాగే ఉంటది. ఇంకో 2 ఏళ్ళు అయిన తర్వాత చేసుకుంటా అన్నాడు కానీ ఉపనయనం మా నాన్నగారు అలా ఒప్పుకోలేదు. ఇదిగో లోపల నుండి బయటకు ఎలా తీసుకొచ్చారో మళ్ళీ అలా భద్రంగా చేయి పట్టుకొని లోపల తీసుకెళ్లాలట.
భిక్ష భిక్ష కాశీ భిక్ష చేసుకుంటూ వెళ్ళిపోతాం.
ప్రాణం గుడ్సు.
బంగారం ఉంగరం కావాలట. మా అమ్మగారు చేతుకున్న ఉంగరం టైట్ పట్టింది, రావట్లేదు అది. ఏదైనా ఉంగరం అడుగుతున్నారు.
అహం భో అభివాదయే
ఇగో భిక్షాటనకి టైం అయింది. ఇగో ఫస్ట్ తల్లిదండ్రుల దగ్గర నుంచి మొదలు పెడతారు కదా.
భవతి భిక్షాం దేహి.
రెండు చేతులతో పల్లిని సరిపోయింది అలాగనా, ఇంకా కర్ర మెడతో పట్టుకున్నాడు. పంతులు గారు డైరెక్షన్స్ ఇస్తున్నారు. ఇగో ఈ పల్లి నిండా బియ్యం పోసి ఓ చిన్న గిన్నె పెట్టారు మీదన. ఆ గిన్నెలోని 3 సార్లు బియ్యం పోయిస్తున్నారు. ఇగో ఆశీర్వదించిన తర్వాత ఇలాగ ఎవరికి ఎంత ఇవ్వాలనిపిస్తే అంత ఇవ్వచ్చు. ఇగో మా అక్షింతలు అందరూ ఎగిరెగిరి వేసేస్తున్నారు అక్షింతలు. ఇంకా అందరూ పోటా పోటీగా వేస్తారనమాట. అప్పుడు గిన్నె కూడా నిండిపోయింది. ఇగో అలా కొంత దూరం నడిచి రమ్మంటున్నారు. మా అక్క బెల్లముక్క పట్టుకొని రెడీగా ఉంది. చేతిలో బెల్లముక్క చూడండి, మైసూర్ పాకులో ఉంది చూడడానికి. ఇగోండి ఇది మాత్రం గొప్ప ఇంట్రెస్టింగ్ ఉంటుంది చూడండి. వదిలిన ఎవరు కదలనివ్వడం లేదు ముందుకి. ఇగో ఫస్ట్ పెద్దోళ్ళు అందరూ వేస్తారనమాట. ఇప్పుడు పిల్ల బ్యాచ్ అందరూ మిగిలేము. ఇగో చేయి చాపాను, మా ఆయన డబ్బులు ఇస్తున్నారనమాట బావమరిది పల్లెల్లో వేయడానికి.
ఇగో ఏడు ఇరుకుల్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఆశీర్వదిస్తారనమాట ఎలాగైనా కానీ. ఇగోండి ఏదేమైనా కానీ ఆ భుజం మీద ఉన్న కర్ర మాత్రం వదలకూడదు. ఇగో ఈ ప్లేట్లో ఉన్న మనీ మనం గట్ట ఖర్చు పెట్టించుకోకూడదు. ఈ డబ్బులంతా బ్రాహ్మణులకి ఇవ్వాలి. జుట్టు కనిపించట్లేదు, మొత్తం అన్ని అక్షంతలే. మేము మాత్రం వెనక నించొని కబుర్లు ఆడేసుకుంటున్నాం ఫుల్గా. అస్సలు నడ్డానికంటే నడ్డానికి కూడా ఖాళీ లేదు. ఫుల్గా అందరూ గుంపులుగా వచ్చేస్తున్నారు. మా పంతులు గారు ఏదో కబురు చెప్తున్నారు. ఆలస్యమైనా కానీ పూజల్లో మాత్రం ఎక్కడ లోటు రానివ్వరు. ఇదిగో భిక్షం వెనక నుండి వేయకూడదట, ఇలా ముందుకొచ్చి వేయమంటున్నారు. ఏటి ఎక్కడ కదలడానికే ఖాళీ లేదు. ఈయన వస్తే ఇద్దరం కలిసేద్దామని ఇందా నుంచి వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంతకి రారు అంతకి రారు. మా అక్క కోరండి డిమాండ్ చేస్తుంది అనమాట, 10,000 వేయమని 25,000 వేయమని. మొన్న హల్దీ రోజు హారతి పట్టినప్పుడు మాత్రం ఆడపిల్లలకి తలో రూపాయి వేసాడు అనమాట. ఆ రోజు అయితే 3,000 వేసిన దాకా వదలలేదు ఫుల్గా. ఇగో నా తలలో పూలు లాగేస్తున్నారు, అల్లడి పక్క వెళ్ళిపోదాం మనం సైలెంట్గా. అసలే కష్టపడి సెట్ చేశారు ఒక అరగంట సేపు. ఇదిగో ఈయన మళ్ళీ దొరికారు, ఇంత వేయించేద్దాము. ఈ భిక్షాటన అయిపోయిన తర్వాత కాశీ ప్రయాణం ఉంటుంది అనమాట, అది ఇంకా బాగుంటది. కొంచెం జరగంటారా అంటే ఎవరు వినట్లేదు. ఫ్రెండ్స్తో బిజీగా ఉన్నారు, మనమే వెళ్దాము కిందకి. మా నాన్నగారిని వంటల దగ్గరికి వెళ్దాం వస్తారేటని అడిగాను, కానీ ఆయన హడావిడిలో రావడం కష్టం లేండి, మనమే చూసుకుందాం వెళ్ళి. పిల్లలు ఇవ్వండి పువ్వులు పీకేస్తున్నారు, పువ్వులు బాగున్నాయని చెప్పి. చిన్న చిన్న పిల్లలు అనమాట, సంవత్సరం పిల్లలు. ఇవ్వండి వంట చేయడానికి నేను వెళ్తున్నాను. నేను అసలే చాలా బాగా వండేస్తాను. నా జీవితంలో నేను ఫస్ట్ చేసిన వంటకం ఏంటంటే శనగపప్పు సాంబారు. నా పెళ్ళైన కొత్తలో తయారు చేశాను అనమాట. సరిగ్గా కళాయిడు ఉడకబెట్టాను. నేను వండుతాను కదా, ముందే వండేసారు చూడండి. నేను వండుతానంటే రొయ్యల కూర. ఇది కర్రీ అనుకున్నారు కదా, కర్రీ కాదు, బిర్యానీలోకి అనమాట. ఇది మసాలా మంచిగా రొయ్యలు కైమా కలిపి మసాలా పట్టించారు. ఈ తెప్పాలు చూడండి ఎంత ఉంది ఏకంగా. ఇందులో బిర్యానీ అవుతుంది కదా, చిట్టుముత్యాల బిర్యానీలో ఇది కలుపుతారనమాట ఈ కైమా రొయ్యలు. మసాలా గుమగుమలకి నోరు ఊరేస్తుంది. మా వాళ్ళు మాత్రం ఇలాంటి స్పెషల్స్ వండడంలో ఎక్స్పర్ట్స్ అనమాట, 30 సంవత్సరాల ఇండస్ట్రీ. రవణ ఇందా నుంచి కలిపి కలిపి అలసిపోతున్నావు, ఏదో మీటివ్వు.
అది ఏ అది
ఈ కీమా ప్రాన్స్ పులావ్ మా దాంట్లో చాలా ఫేమస్. ఈ తెప్పాలు నిండిపోద్ది.
ముద్ద అయిపోతుంది మళ్ళీ.
అసలే కీర్తి చేసిందంటే ఏదో.
కీర్తి చేయబడిందంటే ఇంక తిన్నట్టే అందరూ. ఆ బిర్యానీ కూడా జామ్ అయిపోద్ది, అంత స్ట్రాంగ్ చెయ్య మా చెల్లిది. మొన్న హల్దీలో అయితే డప్పిరగ్గొట్టింది ఏకంగా. ఇదిగో ఈ లోపల షెడ్ లో ఇంకా రకరకాల వంటకాలు ఉన్నాయన్నమాట. ఆల్రెడీ చాలా తయారైపోయి నా ప్రాణం విలవిలలాడిపోతుంది ఈ వంటకాల మధ్యలో. మా మరదలు చెంపస్వరాలు. ఏది క్యాటరింగ్ కాదు, అన్ని మేమే వండుకుంటున్నాము ఇక్కడ. మండపం, కళ్యాణ మండపం బ్యాక్ సైడ్. ఈ కూరలోని నూనె లేకపోతే అసలు రుచి ఉండవు అనమాట. చికెన్ కర్రీ, చికెన్ కర్రీ మంచి కలర్ఫుల్ గా టేస్టీ చికెన్ కర్రీ, మా ఫేవరెట్.
కష్టపడి ఏదో బక్రేస్తున్నారు, సౌండ్లు విపరీతంగానా. ఇగో ఇల్లు తపాల్లో ఎక్కడో మటన్ ఉందట. అసలే మనకి మటన్ అంటే పిచ్చి.
బ్యాంకాక్ నుంచి ఇలా దిగి దిగ్గానే మటన్ అన్నం తినాలి, ఖచ్చితంగా తినాలి.
ఇగోండి ఇవన్నీ మీసాల రాజు గారి రెసిపీస్ అని చెప్పి మొత్తం అన్ని ఇలా మంచి మసాలా రంగులో ఉంటాయి. ఫుడ్ కలర్లు కానీ అలాంటివి ఏటి వాడరు. విజయనగరంలో చాలా ఫేమస్ 30 సంవత్సరాలుగా. ఈ మటన్ కర్రీలో నాకు బాగా ఇష్టమైంది ఏంటంటే ఈ నల్లీలు అనమాట. ఎతికెతికి ఏరి మరీ పైకి తీస్తాను. నా చేతికి నల్లి దొరికిందంటే మా ఇంట్లో అందరి చోళ్ళు చిల్లులు పడిపోతాయి దెబ్బకి.
కలిపి ఇలా పైకి ఎత్తే నల్లీలు పైకి వచ్చేయాలి.
ఇది ఉంది కదా, ఇలా నూనె తీసి
అలాగే అలాగే బుర్ర ఇలా పెట్టాలి, అందులోని ఇలా పెట్టాలి.
ఇలా తీసి ఇలా తీసి ఇలా పంపాలి నూనె.
పెట్టిరా ఏది పెట్టిరా?
ఇగో అసలు చీర మీద ఒక చుక్క నూనెగా నొలిగిందంటే మా అమ్మగారు ఇంకా అంతే సంగతులు పరిగెత్తిస్తారు బ్యాంకాక్ వరకును. బట్టలు నీట్గా ఉంచుకోకపోయినా పాడు చేసినా కానీ మా అమ్మగారు పిచ్చెక్కిపోతారు అనమాట. మనం అసలే మాసు ఇలాంటివి ఏవి పెద్దగా పట్టించుకో అనమాట.
ఏ పిల్లలు ఇంకేమైనా కలుగుతారా? తలనాలు చేయలేసి
నేను కలిస్తే ముద్ద అయిపోతా, మటన్ కాడు ఉండదు, హలీం అయిపోద్ది.
మటన్ కాస్త హలీం అయిపోద్దేమో.
మీరు మొహమాట పడుతున్నారు అని కీర్తి ఒక్కటి తినగలదు, అది నాకు తెలుసు.
ఈ పౌరుషం మీద మా చెల్లి ఈరోజు అంతా ఉపవాసం చేసి అలట.
నాకేమీ వద్దు, నల్లి ఒకటి చాలు.
మటన్ దొరకదు కదా బ్యాంకాక్.
ఇగో వీళ్ళు ఇక్కడ ఏవో తపాలతో పెట్టారనమాట. ఇవి ఆల్రెడీ రెడీ అయిపోయినట్టున్నాయి. ఇల్లు స్టీల్ ఉంది కదా, ఇది ఉల్లాడే మిషన్ లాగా ఉందనమాట. ఉల్లిపాయలు పడేస్తే పేస్ట్ వచ్చేద్దేమో కింద నుంచి.
Mutton curry, mutton head, fish curry, fish head.
ఏ ఏ.
బాబు మీది 1000 రూపాయలు అయింది బాబు.
2 లెవెల్ ఎక్స్ట్రా.
2 లివర్లు ఎక్స్ట్రా, 2 లివర్లు ఎక్స్ట్రా.
నా చిన్నప్పుడు రోజులు గుర్తు చేస్తున్నారు. చిన్నప్పటి నుంచి ఇంతే అల్లరి, అసలు ఏం తగ్గలేదట నేను.
మీది 1000 రూపాయలు అయింది బాబు, 2 లివర్లు ఎక్స్ట్రా. ఏ ఇంకా చికెన్ చూపించా.
పెరుగు చట్నీ.
పెరుగు చట్నీ లేకపోతే బిర్యానీ తినలేము, పెరుగు చట్నీ లేకపోతే బిర్యానీ తినలేము. ఎండలు వాసిపోతున్నాయి అసలు బయట.
ఇగో ఎందుకు ఈ తపాలు చూపించలే కదా. ఇగో ఇటు పక్క ఉన్నది తలకాయ కూర అనమాట. ఇది అల్లదేమో బోటి కూర, మటన్ బోటి గోంగూర బాగుంటది అది కూడా.
అదే అదే
టిఫిన్ చేసి గంట కూడా అవ్వలేదు, అప్పుడే ఆకలేసేస్తుంది. ఇగో ఇటు పక్క అంతా నాన్ వెజ్ వంటలు, అటుపక్క అంతా వెజ్. వెజ్ కర్రీస్ గ్యాస్ పొయ్యిల మీద వండిస్తున్నట్టున్నారు. ఈ పులావ్ మాత్రం కష్టమైనా కానీ ఈ కట్ల పొయ్యి మీద వండుతారనమాట. ఎందుకంటే ఆ టేస్ట్ కట్ల పొయ్యి మీద వస్తుంది.
బొగ్గులు బొగ్గులు తీస్తున్నారు బయటికి. మంట ఎక్కువైపోయింది అనమాట, మళ్ళీ మాడిపోయింది అనుకోండి ఇంక అంతే సంగతులు. తీసాను తీసాను బయట తీసాను బొగ్గులు.
ఆ బిర్యానీకి దమ్ ఇస్తున్నారు అనమాట పైన.
బిర్యానీకి దమ్మిస్తున్నారు. ఇదంతా బిర్యానీ పాట్.
ఈ చుట్టూ కొంచెం చెట్లు ఉండవు, ఆ మాత్రం గాలినే వేస్తుంది.
మా ప్లేస్ ఇచ్చేస్తే అటు వెళ్ళిపోతాం మేము.
జాగ్రత్త జాగ్రత్త.
ఇగో ఇక్కడ దారిలో నూనె డబ్బాలు అవి అడ్డుకున్నాయి అనమాట. సైలెంట్ సైడ్ చేసి ఇటు వచ్చాము. ఇలా ఈ పట్టు చీరలతోని వంటగదిలోకి వచ్చామంటే చాలా జాగ్రత్తగా ఉండాలి.
అని మీరు తీస్తారా? తీయండి.
ఇగో ఆల్రెడీ ఆ తెప్పాలు రెడీ అయిపోయినట్టుంది, దమ్ తీస్తారు పక్కి. ఇగో ఇందులో ఉన్నదంటే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు ఈ టిన్స్లోకి. వేడి మీద కష్టమే,
నీళ్ళు.
రొయ్యల బిర్యానీ
పాపం చేయి కాలిపోతుంది, అసలు ఆవిర్లు వచ్చేస్తున్నాయి కదా.
కాలిపోతుంది ఆయన చెయ్య.
వేడివేడిగా బాగానే తీసేస్తున్నారు అన్నయ్య. బయట వదిలేస్తే చల్లారిపోతాయి కదా, ఇంక అందుకే ఈ స్టీల్ హాట్ ప్యాక్స్లోకి తీసేస్తున్నారు.
రమణ కొంచెం అటువైపు టర్నింగ్ ఇచ్చుకో.
ఆ ఒక్క డైలాగ్ తప్ప ఇంకో డైలాగ్ అవ్వలేదు మా చెల్లి. బోటి గోంగూర అని.
ఏదడిగినా అదే చెప్తున్నాడు.
బిర్యానీ టిన్నుల్లో కొంపుతున్నాం అనమాట. అక్కడికి వెళ్ళి వడ్డిస్తాము ఇవన్నీ తీసుకెళ్ళి. రవణ ఎక్స్ప్రెషన్ బాగుంది రవణ.
ఆ హెయిర్ స్టైల్ మాత్రం అద్భుతం అనమాట. ఇంకెవరైనా ఏమైనా అందం భయం, ఊరంత సిగ్గు.
బాగుంది. రొయ్యలు కైమా బిర్యానీ విత్ జీడిపప్పు.
జీడిపప్పు.
అన్నీ జీడిపప్పు మర్చిపోయాను నేను చెప్పడం. జీడిపప్పు మంచి టైం మంచి గుర్తు చేశారు. జీడిపప్పు లేకపోతే అసలు ఎక్కదు.
ఇలాగంటే అలా నిండిపోయి ఈ పెద్ద పెద్ద టిన్నులు కూడానా
కష్టం ఉంది అన్నీ ఇదే.
మనం ఇప్పటి వరకు అన్ని చూసాం కానీ అసలు సిసలైంది మర్చిపోయాం అనమాట. ఇల్లు మూలనుంది. ఇదిగో మూత పెట్టి ఉంచడం కనిపించలేదు.
అదిగోండి అసలు సిసలైన చేపల పులుసు ఇప్పుడే మూత తీశారు. అటాక్ చేద్దాం దాని మీద. భలే ఉంది, భలే మంచి కలర్ఫుల్ గా ఉంది. ఏదో చేప ముక్క, మంచి చేప ముక్క పైకి తీ, మంచిది. బా నోరు ఊరిపోతుంది వేడి వేడి అన్నంలో. పదండి పదండి అందరూ పదండి పదండి. ఏ మసాలా కావాలని గట్టిగా వేసారు లేదా? పులుసులో మాత్రం కారం లేకపోతే బాగోదు అసలు. మీరు వేయకపోతే చెప్పండి, వేసి వెళ్ళిపోతాను.
దగ్గర దగ్గర 2000 మంది అలాగా వచ్చే అవకాశం ఉందన్నమాట. కాకపోతే 2500 మందికి వండించారు. మరి సాయంత్రం 4-5 వరకు వచ్చినా భోజనాలకు లోటు ఉండదు.
బుడ్డోడు పాపం దాహాన్ని దహించిపోతున్నాడు. వచ్చి నుంచి ఎన్ని బాటిల్ ఎక్కిస్తున్నాడు, ఇది రెండో బాటిల్.
ఇంతవరకు వంటల దగ్గర ఉండిపోయాం కానీ స్టైల్గా పైన ఎంతవరకు వచ్చిందో. ఈ కళ్యాణ మండపం పైకి కిందకి మెట్లు ఎక్కడా చచ్చిపోతున్నాం. ఫస్ట్ ఊర్లో వేరే మండపం చూసాం కానీ వాళ్ళు మా దగ్గర అడ్వాన్స్ తీసుకొని అదే డేట్కి వేరే వాళ్ళకి కూడా బుక్ చేస్తారట తెలియకుండా. ఇలాంటివే ఒక తలనొప్పి కాదు. నాన్నగారు తెలిసిన వాళ్ళు అన్నారని చెప్పి లైట్ తీసుకున్నాం. ఈ మండపంలో కనీసం మనుషులు బట్టి ఏసీ కూడా అడ్జస్ట్ చేయట్లేదు, ఒక్క పెట్టేస్తుంది. పంతులు గారు అర్జెంటుగా గొడుగు తెమ్మంటున్నారు, ఎక్కడ పెట్టాం ఏటో. పెళ్ళికొడుకు గొడుగు తెస్తే కాశీ వెళ్ళిపోదామని చూస్తున్నాడు. ఇలా అందరూ నాకే ఇచ్చానని చెప్తున్నారు అనమాట. నేను ఎదుగుతున్నాను. ఇంటి దగ్గర నుంచి తెచ్చినవన్నీ అలా మండపం దగ్గర పెట్టాం అనమాట. ఉంటే అక్కడే ఉండాలి.
అత్తయ్య అడ్డొచ్చేస్తుంది.
ఈ వదిని గట్ట ఎక్కడైనా దాస్తారేటో. ఎవరిని అడిగినా నాకు తెలియదు అనేస్తున్నారు నన్ను బుక్ చేసేయడానికి.
ఏ నువ్వేసుకుని వెళ్తావేటి?
గొడుగు నేను ఎక్కడ వేసుకొని వెళ్ళిపోతానని ఈయన భయం. గో అంతమందిని అడిగితే ఎవరికి తెలియదు అన్నారు. ఉత్తనే ప్లేస్ పోతుందని చెప్పి నేనే కదిలొచ్చాను. ఇగోండి ఇక్కడే ఉంది బుడ్డి గొడుగు. ఇది ఇంట్లోనే తయారు చేసాము, ఆల్రెడీ వీడియోలో కూడా చూపించాను కదా. ఇదిగో మోదుగు కర్ర, మరెందుకని రెండో దగ్గర పెట్టాను అనమాట, మళ్ళీ దొరకవని. ఇంకా నయము పిల్లలు ఎవరు పట్టుకెళ్ళిపోలేదు, కర్ర డిజైనర్ పీస్లో ఉందని. ఇదిగో ఈ కర్రకు దోపియాలట గొడుగు. ఇదేటో ఎంతకన్నా సెట్ చేయడం అవ్వట్లేదు, ఊగిపోతుంది. ఇగో ఈ ఆంటీ ఇలా కదలకూడదు అంటున్నారు, స్టిఫ్గా ఉండాలట.
బాగా పొడుస్తున్నారు కష్టపడి.
ఇగో పక్క పోసారు లాగేసినట్టున్నారు మన ఇషాన్ గడ్లటలు.
ఉండట్లేదా? పెట్టి పొడిసావు లోపలికి.
ఇగో ఈయన చేతికే లొంగింది గొడుగు, చివరికి సెట్ చేస్తారు ఎలాగోలాగా, భలేగుందంట.
వెళ్ళు.
ఇగో గొడుగును ఎత్తుక్కుంటూ పెళ్ళికొడుకు కూడా వచ్చాడనమాట. పంతులు గారు ఇంకొంచెం గట్టి బిగించిస్తున్నారు ఊడిపోకుండా.
అక్కగా వచ్చింది వెనకాల అక్క ఉంది.
గొడుగు ఇచ్చారు కదా, ఇల్లు చేతిలో కర్ర తీసి వచ్చాను అడుగుతున్నాను అనమాట. ఆ చేతిలో కర్ర ఇలా మెడ కిందే ఉండాలట. అసలే రేపు సంగీత ఒకటి ఉంది, మెడగట్ట పట్టిందంటే ఇంకంతే సంగతులు. ఇక్కడ ఉంటే అలాగ ఆడపడుచు కట్నాలు అడుగుతున్నామని కాశీ వెళ్ళిపోతున్నాడు గొడుగేసుకుని. ఇగో చుట్టూ అందరూ పెద్దోళ్ళు వచ్చారనమాట, కాశీ యాత్రకు వెళ్ళొద్దమ్మా, చక్కగా ఇక్కడ ఉంటే పెళ్లి చేస్తాం అనేసి.
ఎంతమంది వచ్చినా తగ్గేదే లేదట. అసలే కాశీకి నేను రాత్రి బుక్ చేసుకున్నట ఫ్లైట్ టికెట్లు. పెళ్ళికూతురాలని బొట్టు పెట్టి మరీ అడుగుతున్నారు బావగారు కాశీ వెళ్ళొద్దని. ఇగో మంచిగా బట్టలు కూడా తీసుకొచ్చారు, వేసుకొని పెళ్లికి రెడీ అవ్వమంటున్నారు. ఇగో కళ్యాణ మండపంలో ఎండ తగలకుండా గొడిగేసుకుని తిరిగేస్తున్నాము. ఇగో వరం గారు వెనక నుంచి సీక్రెట్ బతిమాలేస్తున్నారు కాశీ వెళ్ళొద్దనేసి. ఈయన పెళ్లి కూతురు అన్నీ కదా. ఇదిగో మా పెద్ద తమ్ముడు అరుస్తున్నాడు ఇక్కడ, కావాలంటే కాశీ దాకా డ్రాప్ చేస్తానని ఎంకరేజ్ చేస్తున్నాడు. పెళ్లి కూతురు తరపున అన్నదమ్ములు వచ్చి బతిమాలినంత వరకు వదలరట. ఇక్కడ పెళ్లి కొడుకుని లాక్ చేస్తారు. ఇల్లు అని అయితే అడ్డ నుంచి పెడు ముక్కు చూడండి ఎంత ఉందో. అలా ఎంతకి రావట్లేదు అంతకి రావట్లేదని మన బుడ్డోడు రెడీ అయిపోయాడు బెల్లముక్కు పట్టుకొని మాయకి తినిపించడానికి. ఇంకెలా అయ్యేటట్లేదని మనోడు రెడీ అయిపోతున్నాడు. మన బుడ్డోడు మరీ నీ చిన్న చింతకాయలాగా కోరిండి పెట్టేస్తున్నాడు బెల్ల ముక్క వద్దొద్దంటే. మావ మేనండు ఏదో ప్లాన్లు వేసుకుంటున్నారు. ఇషాన్ గడు మా ఎవ్వరి కాసి చూడట్లేదు తిరగమంటే. నేను నా కొడుకు మ్యాచింగ్. మన బుడ్డిది మాత్రం ఎక్కడా పిగరే లేదనమాట, ఆటల్లో పడిపోయింది. మనోడు సైలెంట్ గా మైసూర్ పాకు పెట్టినట్టు పెట్టేస్తున్నాడు. ఉత్తిన చిన్న ముక్క మావయ్యకి పెట్టి మిగతా తినేద్దాం అనుకుంటున్నాడు. ఈ బయట పెళ్లి కూతురు అన్నదమ్ములందరినీ కిడ్నాప్ చేస్తారు. ఇగో మనోళ్ళు వెళ్ళి విడిపించారనమాట. బెల్లం ముక్క తీగలేదట, మళ్ళీ కాశీ వెళ్ళిపోతానని అలరి పెడుతున్నాడు. బొట్టు పెట్టి అడగండి మనసు ఏమైనా మార్చుకుంటారో చూద్దాం అంటున్నారు.
బావగారు కోప్పడకండి, మీ కాశీ
ఎల్లుండు పెళ్లి పెట్టుకుని ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, ఈ బెల్లం ముక్క తినేసి టికెట్లు క్యాన్సిల్ చేసుకోమంటున్నారు.
ప్రయాణాన్ని విరమించుకుని కళ్యాణ మండపానికి మీ కుటుంబ సమేతంగా విచ్చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఇగో ఇప్పుడు మనోడు ఏం చెప్తాడో చూడాలి.
మా కుటుంబ సమేతంగా మండపానికి విచ్చేస్తున్నాం. మీ సోదరుని పరిణయం చేసుకోవడం కోసం మీరు మీ ఏర్పాట్లో ఉండండి.
ఇగో మిషన్ సక్సెస్ అయిపోయింది, ఇంకా అందరం కలిసి లోపలికి వచ్చేస్తున్నాం. ఇద్దరు అప్పుడే బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు. ఇగో బావమరిదిని వదలమన్నా వదలట్లేదు, ఇప్పుడే తీసుకెళ్ళిపోతారట. మంచి ఫ్యామిలీ చక్కగా కలిసిపోయారు మాలో. ఇదిగో ఉపనయనం కార్యక్రమం అంతా అయిపోయింది. పూజ స్టార్టింగ్ లో కట్టారు కదా, ఆ కంకణాలన్నీ ఇప్పేస్తున్నారు. మొత్తం ముగ్గురికి కట్టారనమాట, ముగ్గురికి ఒకసారి ఇప్పేస్తున్నారు ఈ కలసం మీద పెట్టించి. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇంత హడావిడిని చూస్తున్నాం అనమాట. మాక్సిమం చుట్టాలందరూ వచ్చారు, కలకలలాడుతుంది హాల్. మా ఊరు ఎమ్మెల్యే వీరభద్రస్వామి గారు అసలు ఎంత బిజీగా ఉంటారో, కానీ ఎవరు ఇన్వైట్ చేసినా ఖచ్చితంగా వస్తారనమాట. మా అందరికీ చాలా అభిమానం అండ్ గౌరవం కూడా ఈ అంకుల్స్ అందరూ అంటే. వాళ్ళు మనవరాళ్ళు ఎక్కువ మన వీడియోలు చూస్తుంటారట, మన ఇంటికి వస్తాను వస్తానని పేచి పెడుతున్నారట. మన వీడియోస్ ని ఇష్టపడుతున్న పిల్లలందరినీ కలాలని నాకు ఎప్పటి నుంచో కోరిక.
అలాగని మీటప్ అంత సేఫ్ కాదేమో అనిపిస్తుంది. అయితే మన కోసమని వచ్చిన పిల్లలు జాగ్రత్తగా వచ్చి మళ్ళీ జాగ్రత్తగా ఇంటికి చేరారా లేదా అన్న భయం ఉంటది అనమాట. వాళ్ళు ఇంటి దాకా వెళ్ళినంత వరకు మెయిన్ ఆ సేఫ్టీ ముఖ్యం అనమాట. ఇగో ఇది మా ఫ్యామిలీ. అచ్చం మా చిన్నాన్నగారు నాన్నగారు ట్విన్స్ లా ఉంటారు. పెళ్లి కూడా ఈ ఉపనయనం అంతసేపు అవుద్దా అని అడుగుతున్నాడు. లేదు, పెళ్లి చాలా సింపుల్ గా అయిపోద్దని చెప్తున్నాను. ఇది ఏమైనా ఫారెన్ పెళ్లి ఏంటి హాయ్ హలో అనుకోని రింగ్ తోడియడానికి. అసలే మన తెలుగు పెళ్ళిళ్ళు అంటే చాలా తతంగాలు ఉంటాయి. ఈ బుడ్డోలు అరుణగారు వాళ్ళ పిల్లలు అనమాట, ట్విన్స్ ఇద్దరును భలే క్యూట్ గా ఉంటారు. పేర్లు కూడా భలే పెట్టారనమాట. మనం ఇషిత ఇషాన్ ఎలాగో క్రిషవ్ క్రిషిక. నాకు ఎంతో ఇష్టమైన అదితి గజపతి గారు వచ్చారు. మా అశోక్ గజపతి రాజు గారు అలా గారాలు పట్టి. మా అమ్మగారికి నాకు మాత్రం చాలా ఇష్టం అదితి గారు అంటే. మా అమ్మగారు అయితే మా చిన్నప్పటి నుంచి మా తమ్ముడికి నాకు ఒకటే నేర్పించేవారు, మనం ఎప్పుడైనా ఎంత ఎదిగినా ఒదుగుండాలని చెప్పి, అండ్ ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, మన కాళ్ళ మీద మనం నిలబడాలని చెప్పి ఎగ్జాంపుల్గా మా రాజుగారు వాళ్ళ ఫ్యామిలీని చూపించేవారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఇలా కలవడం. ఇదిగోండి మన వాళ్ళు చాలా మంది కమెంట్లు లాస్ట్ ఇయర్ పెళ్ళికి కూడా అలాగే కమెంట్ చేశారనమాట. అసలు ఏంటి ఉపనయనాలు పెళ్ళిళ్ళలో నాన్ వెజ్ పెట్టరు కదా, మీరేంటి నాన్ వెజ్లు పెడుతున్నారని చెప్పి. ఇగో ఈ టిన్లో వేడివేడిగా గుత్తొంకాయ కూర. ఇదిగో వెజిటేరియన్ సెక్షన్ మాత్రం వేరేగా పెట్టాం అనమాట, నాన్ వెజ్ అంతా ఇంకో వైపు ఉంటుంది. ఇదిగో పూజ చేసిన మా మమ్మీ డాడీ తమ్ముడు అందరూ వెజిటేరియన్స్ ఈరోజు. అమ్మో మర్చిపోయి ఈ గరిట టిన్లోనే ఉంచాను, తీసేయలేటో బయటికి. మళ్ళీ ఆ కర్రీలో కానీ మునిగిపోయిందంటే ఇంకంతే సంగతులు. ఈ పైన పెట్టేద్దాం తీసి. మా ఫంక్షన్స్లో అయితే సాధ్యమైనంత మట్టుగా వడ్డింపుల్లో కూడా మేమే నించుంటాము. అదొక సరదా అనమాట. చక్కగా అందరినీ పలకరించుకొని మాట్లాడుతూ వడ్డిస్తే ఇగో మనోడు అప్పుడే రెడీ అయిపోతున్నాడు. సాంబార్ సెక్షన్ మనోడిది గల.
అన్నీ నీవే.
మా తమ్ముడు వాళ్ళందరినీ కర్రీస్ దగ్గర నించో పెట్టేస్తాను అనమాట. నేను మాత్రం బిర్యానీ దగ్గర నించుంటాను, ఎందుకంటే మన మీద పడినా కానీ ఇగోండి ఇలాంటి ఫ్రై కర్రీస్ అయినా పర్లేదు, మన మీద పడినా కానీ ఆయిల్ మార్క్ అవ్వదు. అబ్బా నోరు ఊరిపోతుంది ఈ జీడిపప్పు పన్నీర్ చూస్తుంటే. మనం వెజ్లో ఏదైనా ఇష్టపడి తింటాము అంటే ఈ పన్నీర్ కూరే.
చోలే పన్నీర్ కాజు బాగా తిప్పించారు.
ఈ కూరలు కలిపి కలిపి నేనే చల్లారి పెట్టేసినట్టున్నాను, అందుకే మా తమ్ముళ్ళు ఎవరు ఇక్కడ రానివ్వరు నన్ను. ఇల్లుదిగో ఇల్లు బాక్స్ మందనమాట, ఇది మన ప్లేస్. నేను ఈ పులావ్లో పప్పు వేసుకొని తింటానమాట. మా వాళ్ళందరూ నవ్వుతారు నన్ను చూసి.
ఇది ఓపెన్ చేస్తే ఆవర్లు వచ్చేస్తే బయటికి. వెజ్ పలావ్ తెల్లగా ఉంది కాకపోతే.
ఈ రోజుతో పెద్ద హడావిడి అయిపోయినట్టే. రేపు మళ్ళీ సంగీత్ ఉందనమాట. రేపు సాయంత్రం పెట్టుకున్నాం సంగీత్. సౌండ్కి మేము ఉన్న కమ్యూనిటీ దద్దరిల్లిపోవాలి. మా ఫ్రెండ్ అంతా అయిపోయిన తర్వాత వచ్చిందనమాట. చిన్నప్పటి నుంచి నా బెస్ట్ ఫ్రెండ్, నా కోతి వేషాలన్నీ తెలిసిన ఏకైక ఫ్రెండ్. జాబ్ సెలవు పెట్టి మరి వచ్చింది. హే మన మచ్చలేని మహేష్ తమ్ముడు, ఫిల్మీ మోజీలో పెద్ద ఫ్యాన్ ఈ తమ్ముడికి నేను. వీళ్ళందరూ క్లాస్మేట్స్. వీడియోస్ లో మాత్రం అదరగొడతాడు ఈ తమ్ముడు. చక్కగా ఫ్యామిలీ అందరూ కూర్చొని నవ్వుకొని చూసే ఛానల్ ఏంటంటే ఫిల్మీ మోజీ. ఎలాంటి ఫ్రస్ట్రేషన్ ఉన్నా ఇట్టే ఎగిరిపోద్ది అనమాట మన వాళ్ళు వీడియోలు చూసామంటే. మా కన్నమ్మ నేను వస్తున్నానని సైలెంట్ గా తప్పించుకొని పారిపోదామని చూస్తున్నారు. మా తమ్ముడు ఎంత సైలెంట్, నేను అంత వైలెంట్. ఇదిగో పూజ హడావిడి అయిపోయింది కాబట్టి మనకి ముచ్చట్లాడే టైం దొరికింది. మన పొట్టోడు వాళ్ళ మూల నుంచి చూస్తున్నాడు రమ్మంటుంటే. మా చెల్లె లేకంగా ఫంక్షన్ అయిపోయిన తర్వాత వచ్చారు. ఈ వేరే ఊరు నుంచి రావాలన్నమాట, లేట్ అయిపోయినట్టుంది. ఈ బుడ్డిది పువ్వును మాత్రం వదలట్లేదు అనమాట. చూడండి ఎలాగాడుతుందో. ఇప్పుడిప్పుడే మాటలు వస్తున్నాయి అనమాట. హాయ్ మాత్రం భలే చెప్తుంది.
హాయ్.
బుగ్గల బూరి భలే బుద్ధిగుంటుంది అసలు. మా కమ్యూనిటీలో దీపావళి రావడం భయం, వినాయక చవితి రావడం భయం, అందరం కలిసి చేసుకుంటాం అనమాట గ్రూప్ అందరం. వీళ్ళందరూ నేనే అల్లరంటే నాకన్నా అల్లరి. నాకు ఇష్టమైన డాక్టర్ గారు శ్రావణి మేడము, నా పేరే. ఇద్దరు ఏనుగుల మధ్యలో ఎలకపిల్లలాగా మా అక్కల కూతురు భుజాలు ఇరిగిపోయినట్టున్నాయి. పాపం అసలే నీరసం ప్రాణి.
అందరూ రండి.
అక్షింతలు ఇది మూడోసారి కలపడం, మొత్తం స్టేజ్ నిండా అక్షింతలే. మా అమ్మగారు ఎల్లుండి పెళ్లి కదా, రేపు అంతా రెస్ట్ తీసుకోవాలన్నమాట, రేపు ఇంకా ఏ ఈవెంట్ పెట్టుకోవద్దని చెప్తున్నారు. ఇదిగో మా గ్యాంగ్ అందరూ మాత్రం మంచి ప్లాన్ వేసాము. మన బుడ్డోడు చూడండి అక్షింతలు పడినవన్నీ ఏరేసుకుంటున్నాడు కిందనవి. ఏకంగా ఒక 3 పిడుగులు పోగేసాడు అనమాట. ఓ దగ్గర రూపాయి బిళ్ళ మీద కర్పూరం పెట్టి ఏదో మంత్రాలు చదువుతున్నాడు, పంతులు గారిలో ఫీల్ అయిపోతున్నాడు. మా ఫ్రెండ్ మనిద్దరం కలిసి సెపరేట్ వీడియో చేద్దాం అంటుంది అనమాట. ఎందుకంటే నా చిన్నప్పుడు కొక్కిరి వేషాలు అన్ని చెప్తుందట వీడియోలో. 600 అయినా 106 అయినా నేను పోస్ట్ చేయను అంటున్నాను. పెద్ద స్కెచ్ గీసింది నా మీద. మన బుడ్డిది మాత్రం ఆడుకొని ఆడుకొని ఇగోని ఫంక్షన్ అయిపోయిన తర్వాత కనిపించింది మనిషి. ఎంత బాగా తయారు చేసి తీసుకొచ్చానో ఆట అనమాట, ఆట పిచ్చి. మా అన్నయ్య వచ్చే కాలం వర్షాకాలం కదా గొడుగు జాత దాయమంటున్నాడు. ఇగోండి రేపు జరిగే సంగీత్ ప్లాన్స్ అన్ని వర్మ గారి బాధ్యతే. నేనైతే మెహందీకి సంబంధించినంత చూసుకుంటాను అన్నాను. మళ్ళీ నెక్స్ట్ ఫ్లోర్లో కలుద్దాం. Bye bye.